అందరికీ నమస్తే అండి. జోగి రమేష్ గారితోనూ పేర్ని నాని గారితోనూ పాపం టీడీపీ నాయకులు ఫ్రెండ్షిప్ టీడీపీలో కొత్త విభేదాలను సృష్టిస్తోంది, పార్టీలో మంటలు సృష్టిస్తోంది. ఆ విషయం లోకేష్ గారి వరకు, చంద్రబాబు గారి వరకు వెళ్ళి వాళ్ళు కల్పించుకొని వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడి రిపోర్ట్ ఇవ్వండి. అసలు సీరియస్ అయ్యారు. ఆల్మోస్ట్ దీని మీద పార్టీలో ఇంటర్నల్గా ఎంక్వైరీ జరుగుతోంది. పేర్ని నాని గారిని జోగి రమేష్ గారేమో గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 10 చేయమంటే ఆయన 20 చేశాడు. అంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేసే ఉద్దేశంతోనే వెళ్ళినట్టుగా ఈ మధ్య పోలీసులు తేల్చారు. అసలు జోగి రమేష్ గారు బీభత్సమైన ఓవర్ యాక్షన్ చేశారు వైసీపీ అధికారంలో ఉన్నన్నాళ్ళు. నోటి ద్వారా, చేతల ద్వారా, మాటల ద్వారా, చేతల ద్వారా. కొంతమంది మాటలకు మాత్రమే పరిమితమయ్యి చేతల్లో చూపించాల. కానీ జోగి రమేష్ మాటలు ప్లస్ చేతలు. పోనీ ఆయన ఏమైనా నిజాయితీగా నిక్కచ్చిగా ఉన్నారంటే అవినీతి ఆరోపణలు చాలా ఉన్నాయి. భూముల రికార్డులు మార్చేసి భూములు కొట్టేసిన వ్యవహారాలు ఈ మధ్య కేసులు కూడా నమోదయ్యాయి. సో అటువంటి వ్యక్తితో టీడీపీ వాళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. నిన్న నూజివీడులో సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహం ఆవిష్కరణ సందర్భంగా ఆ మీటింగ్కి జోగి రమేష్ గారు వెళ్ళారు. అది ప్యూర్లీ పార్టీ మీటింగా లేదా ప్రభుత్వ మీటింగా? ప్రభుత్వ మీటింగ్ అయితే జోగి రమేష్కి సంబంధం ఏమిటి? పార్టీ మీటింగ్ అయితే జోగి రమేష్కి సంబంధం ఏమిటి? కుల మీటింగా? గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన మీటింగా? గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన మీటింగ్ అయితే ముందేమి చెప్పలేదుగా ఇది సామాజిక వర్గ మీటింగ్ అని. దాన్ని మనం మూడు కోణాల్లో చూడొచ్చు. పార్టీ మీటింగ్గా చూడొచ్చు, ప్రభుత్వ మీటింగ్గా చూడొచ్చు, కుల మీటింగ్గా చూడొచ్చు. సో పార్టీ మీటింగ్ అయినా ప్రభుత్వ మీటింగ్ అయినా జోగి రమేష్ గారికి సంబంధం లేదు, వెళ్ళకూడదు, రానివ్వకూడదు, అంత సీన్ ఇవ్వకూడదు. ఒకవేళ సామాజిక వర్గానికి సంబంధించిన మీటింగ్ అయితే మరి ఇంకా చాలామంది ఉన్నారుగా అదే సామాజిక వర్గం వాళ్ళు, గౌడ్ సామాజిక వర్గం వాళ్ళు, మరి వాళ్ళందరినీ పిలిచారా? పిలవలేదుగా. మరి జోగి రమేష్ గారిని ఎందుకు పిలిచారు? ఆయన ఎందుకు స్టేజ్ ఎక్కించారు? ఆయనకి ఎందుకు అంత ప్రయారిటీ ఇచ్చారు? అది ఇక్కడ క్వశ్చన్ మార్క్. సో జోగి రమేష్ గారితో వీళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తున్నారు కూటమిలో ఉన్నవాళ్ళు. ఆయన్ను కొంత తెర వెనక కాపాడుతున్నారు. సో ఎందుకు ఆ అవసరం ఎందుకు వచ్చింది? అది క్యాడర్ ఎమోషన్స్తో ఆడుకుంటున్నట్టే కదా, క్యాడర్ యొక్క సెంటిమెంట్స్తో ఆడుకుంటున్నట్టే కదా. సో అది లోకేష్ గారు అయితే మరి ఆ వాళ్ళతో మాట్లాడారంట, ఆయన ఎందుకు పిలిచారు, ఆయన ఎందుకు వచ్చాడు, మీరైతే రండి అని చెప్పి పార్టీలో ఇంటర్నల్గా ఒక రిపోర్ట్ అడిగారంట, విచారణకు ఆదేశించారంట. సో ఇది ఎంతవరకు వస్తుందో, లేదంటే మీడియాలో హైలైట్ అయ్యింది ఇంకా రచ్చ అయింది కాబట్టి ఇంకా ఆపేద్దాంలే అని రేపటితో మర్చిపోతారో ఇష్యూని, ఏం జరుగుద్దో చూడాలి. మరోవైపు పేర్ని నాని ఇష్యూ ఒకటి ఉంది. పేర్ని నాని గారేమో వాళ్ళ బియ్యం గోదాముల్లో రేషన్ బియ్యాన్ని దాదాపుగా 3700 బస్తాలు తరలించారు. దాని మీద పోలీసులు కేసు నమోదు చేశారు. అదో పెద్ద క్రైమ్.
తప్పు, నేరం చేసినట్టే. ఆయన గోదాముల్లో ఉన్న బియ్యం మిస్ అయితే ఆయన దగ్గర రెస్పాన్సిబిలిటీ కాబట్టి కేసు నమోదు చేశారు. అరెస్ట్ వారెంట్లు కూడా జారీ అయ్యి వాళ్ళు పరారైపోయారు, కుటుంబ సమేతంగా పరారయ్యారు. కానీ ఇంటర్నల్గా చర్చలు జరుగుతున్నాయి, లోపాయికారిగా చేయాల్సింది చేస్తున్నారు. ఆయన ఎక్కడున్నాడో తెలిసినప్పటికీ ఆయన జోలికి పోలీసులు వెళ్ళట్లేదు. సో ఆయన తెలుగుదేశం పార్టీలో ఒక కీలకమైన నాయకుడితో టచ్లో ఉన్నాడు అనేది పార్టీ పెద్దలకు కూడా తెలిసింది. ఒకవైపు జోగి రమేష్తో ఫ్రెండ్షిప్, మరోవైపు పేర్ని నానితో ఫ్రెండ్షిప్. పేర్ని నాని కూడా వైసీపీ అధికారంలో ఉన్న నాళ్ళు ఆయన కూడా మామూలుగా మాట్లాడాల, పవన్ కళ్యాణ్ గారి పట్ల చాలా నీచంగా మాట్లాడాడు ఆయన. ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళకంటే జనసేన వాళ్ళకే పేర్ని నాని గారు ఎక్కువగా శత్రువుగా మారారు. సో ఇప్పుడు అతన్ని కాపాడడం వలన ఇక్కడ జనసేన వాళ్ళు కూడా హర్ట్ అవుతారు కదా. అది ఈ ఒక రకంగా అంటే ఇక్కడ అభిప్రాయాలకు విలువ ఉండట్లేదు. రాజకీయాల్లో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరికి నచ్చిన ఫ్రెండ్షిప్ వాళ్ళు చేసుకుంటున్నారు, క్యాడర్ సెంటిమెంట్స్ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు అనేది ఒక పెద్ద ఆరోపణ అన్నమాట. ఇది టీడీపీలో మంటలు అంతర్గతంగా ఒక కొత్త రచ్చకు దారితీసింది. సో దీన్ని ఉపేక్షిస్తే భవిష్యత్తులో కూడా లీడర్స్ ఇలాగే ఉంటారు, ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసుకొని ఎవరినాడు కాపాడుకుంటాడు, వాళ్ళు వాళ్ళు ఒక్కటైపోతారు అని సంకేతాలు వెళ్ళడంతో లోకేష్ గారు, చంద్రబాబు గారు కూడా దీని మీద సీరియస్గానే ఉన్నారంట. మేబీ లోకేష్ గారు కూడా జిల్లా నాయకులతో మాట్లాడారంట, ప్లస్ జిల్లా పోలీసులతో కూడా మాట్లాడారంట. ఈ కేసు మీద అప్డేట్స్ అయితే తెప్పించుకున్నారంట. పార్టీలో కూడా ఇంటర్నల్గా ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఒకటి ఇవ్వండి, అసలు పేర్ని నాని గారి పరిస్థితి, జోగి రమేష్ గారి పరిస్థితి, వాళ్ళతో వాళ్ళు ఏ ఏ నాయకులతో వాళ్ళు టచ్లో ఉన్నారు, అసలు కొడాలి నానితో కూడా కొంతమంది టచ్లో ఉన్నారు, కొడాలి నానిని కూడా కొంతమంది కాపాడి వెనకేసుకొస్తున్నారు, వల్లభనేని వంశీని కూడా కొంతమంది కాపాడి వెనకేసుకొస్తున్నారు. వాళ్ళ జోళ్ళకి కూడా అందుకే పోలీసులు కానీ ప్రభుత్వం కానీ అంత అగ్రెసివ్గా వెళ్ళలేకపోతున్నారు. మొన్న మధ్య గన్నవరం నియోజకవర్గంలో వంశీ గారు అనుచరులను అరెస్ట్ చేశారు, కానీ వంశీ గారి వరకు వెళ్ళలేకపోతున్నారు. ఈవెన్ కొడాలి నాని గారు అనుచరులని 9 మందిని అరెస్ట్ చేశారు ఒకే రోజు. ఆ కేసులో కొడాలి నాని గారు ఉన్నప్పటికీ ఆయన జోలికి కూడా వెళ్ళట్లే. సో అందుకే అంటే వైసీపీలో గత 5 ఏళ్లలో బాగా ఓవర్ యాక్షన్ చేసి టీడీపీని బాగా ఇబ్బంది పెట్టిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు సేఫ్గా ఉండడానికి టీడీపీ వాళ్ళే సహకరిస్తున్నారు అనేది సాధారణ కార్యకర్తలకు మింగుడు పడట్ల. సో అది ఎంతవరకు వెళ్తుందో చూద్దాం. Thank you.